అహల్య రాత్రంతా కష్టపడి బుజ్జి కోసం మిలిటరీ డ్రెస్ రెడీ చేస్తుంది. కానీ అతిథి జెలసీతో అహల్యకి మంచి పేరు రావడం ఇష్టం లేక అహల్య బాత్కి వెళ్ళిన టైంలో కత్తెరతో బుజ్జి డ్రెస్ని పాడు చేసేస్తుంది. బుజ్జిని రెడీ చేయడానికి అహల్య మేకప్ రూమ్లోకి తీసుకొచ్చి మేకప్ వేసి డ్రెస్ కవర్ నుండి బయటికి తీయగానే అహల్య బుజ్జి ఇద్దరు షాక్ అవుతారు. డ్రెస్ నిండా హోల్సే ఉంటాయి. అత్త, డ్రెస్ నిండా హోల్సే ఉన్నాయి, ఎలక కొట్టిందా అని బుజ్జి అడుగుతుండగా, లేదు ఇదెవరో కావాలనే చేసినట్టున్నారు అని అహల్య అంటూ ఉంటుంది. విండో బయట నుండి అతిథి అహల్య మాటలు విని, సారీరా బుజ్జి, నేనే చేశాను, కానీ నువ్వు ఓడిపోవడం ఇష్టమని కాదు, కానీ నువ్వు ఈ కాంపిటీషన్లో గెలిస్తే అది నీ గెలుపు అవ్వదు అతిథి అనుకుంటూ ఇంకా ఇలా మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. నీ గెలుపు అవ్వదు బుజ్జి, అహల్య గెలుపు అవుతుంది, అది గెలవడం నాకు ఇష్టం లేదు, వచ్చే ఇయర్ నేను ఎలాగైనా నిన్ను గెలిపిస్తా అని మనసులో తనకు తానే శపథం చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అతిథి. ఇంకా హాఫ్ అన్ అవరే ఉందత్తా, లేట్ అయితే లోపలికి ఎంట్రీ ఉండదు అంటూ బాధపడుతూ ఉంటాడు బుజ్జి. అప్పుడు అహల్య ఐడియా అని అంటూ ఉంటుంది. ఏంటత్తా అని అడుగుతూ ఉంటాడు బుజ్జి. మరోవైపు బుల్లబాయ్ అసిస్టెంట్ ఇద్దరు రౌడీలు లోపలికి ఎంటర్ అవుతూ ఉంటారు. బుల్లబాయ్ కన్నా ముందు రౌడీలు లోపలికి వెళ్తూ ఉండగా, ఎక్కడికి వెళ్తున్నారా, వెళ్ళి ఏం చేస్తారా అని బుల్లబాయ్ అడుగుతూ ఉండగా పక్కనున్న అసిస్టెంట్ పిల్లల్ని కిడ్నాప్ చేస్తాం అని అనగానే చెంప పగలగొడతాడు బుల్లబ్బాయ్. మనం పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళలాగా కనబడుతున్నామారా అని బుల్లబ్బాయ్ అంటూ ఉండగా, మరి ఎందుకు వచ్చామన్నా ఇక్కడికి అని అమాయకంగా అడుగుతూ ఉంటాడు అతను. నా బంగారం కోసంరా, వెతకడానికి తీసుకెళ్ళిపోవడానికి, ఈరోజు నా బంగారం మెడలో తాళి కట్టేయాలి అంటాడు బుల్లబ్బాయ్. మీరు అహల్యని వెతకండి అని అనగానే ఆ రౌడీలు వెళ్ళిపోతారు. లోపలికి ఎంటర్ అవ్వగానే అక్కడ అర్జున్ సుభద్ర కనబడతారు. వాళ్ళున్నారా అంటుండగా గౌతమ్ని చూసిన అసిస్టెంట్ డాక్టర్ కూడా ఉన్నాడు, మనల్ని చూస్తే ఇంజెక్షన్ వేస్తాడు అంటూ ఉండగా, మనం మారువేషాల్లో ఉన్నాం కదరా, పర్లేదులే, ఇప్పుడు అర్జున్ ప్రసాద్కి ఇంద్రా గుచ్చిన నిజం చెప్పేద్దాం, అప్పుడు వాడు గుండాగి చస్తాడు, అప్పుడు ఫ్యామిలీ అంతా అతలాకుతలం అయిపోతే మనం అహల్యని తీసుకొని పారిపోవచ్చు అని బుల్లబ్బాయ్ ఐడియా చెప్పగానే భలే ఐడియా అన్నా అంటాడు అసిస్టెంట్. అవునన్నా, మరి మనల్ని అంత టార్చర్ చేసిన గౌతమ్ డాక్టర్ని నువ్వేం చేయవా అంటూ ఉండగా, ఏం చేయమంటావురా అంటాడు బుల్లబ్బాయ్. కత్తి తీసి గుండెల్లో గుచ్చేయన్నా అంటుండగా, కత్తి తీసుకొచ్చావా అని అడుగుతాడు జోక్గా. తీసుకురాలేదన్నా, ఎవరినైనా అడుగుతా అంటుంటాడు అసిస్టెంట్. ఇది స్కూల్ రా, కత్తులు ఎందుకుంటాయి, వేస్ట్ ఫెలో అని తిడుతూ అర్జున్ ప్రసాద్ ముందుకి వెళ్ళి హాయ్ సార్ నమస్కారం అంటూ ఉంటాడు. మీరు అంటుండగా నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసు, అర్జున్ ప్రసాద్ మేజర్ అంటే తెలియంది ఎవరికి అని కాస్త పొగిడేస్తాడు బుల్లబ్బాయ్. ఇక ప్రౌడ్గా ఫీల్ అవుతారు సుభద్ర అర్జున్. మీ అబ్బాయి గురించి మాట్లాడాలి అనగానే ఏంటి గౌతమ్ గుచ్చ ఇక్కడే ఉన్నాడు పిలవమంటారా అంటూ గౌతమ్ అని పిలవబోతుండగా కాదు కాదు మీ రెండో అబ్బాయి ఇంద్ర గుచ్చి అనగానే ఇంద్ర తెలుసా మీకు అని అర్జున్ అడుగుతూ ఉంటాడు. మీలాగే ఫేమస్ కదా సార్, ఇందిరా గారు తెలియంది ఎవరికి? ఆ రోజు సంస్కరణ సభలో మీరు ఇందిరా గారు చనిపోయారని మూమెంటం తీసుకున్నారు కదా అని అంటుండగా సారీ చనిపోయింది మా అబ్బాయి కాదు వేరే అతను అంటుండగా లేదు చనిపోయింది మీ అబ్బాయే ఇందిరా గారే అని అంటూ ఉంటాడు బుల్లబ్బాయి. ఇక దాంతో లేదు లేదు మీరేదో తప్పుగా అనుకుంటున్నట్టున్నారు, కావాలంటే గౌతమ్ని పిలుస్తా అని బుల్లబ్బాయి మాటలు వినకుండా గౌతమ్ గౌతమ్ అని కేక వేస్తాడు అర్జున్. దాంతో బుల్లబ్బాయి అసిస్టెంట్ పారిపోగా గౌతమ్ అక్కడికి వచ్చి ఏంటి నానా అని అడుగుతూ ఉండగా ఇంద్ర చనిపోయారని ఎవడో చెప్తున్నారా ఇద్దరు అంటుండగా ఎవరు నానా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ కోపంగా. అప్పుడు వెళ్ళిపోతున్న వాళ్ళ వైపు చూపించగా గౌతమ్ ఫాలో అవబోతుండగా ఎక్కడికి వెళ్తున్నావురా గౌతమ్, కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది అని అనామిక అనగానే అందరూ వెళ్ళి చైర్లో కూర్చుంటారు. ఇక అహల్య కూడా అప్పుడే బుల్లబ్బాయ్ అసిస్టెంట్ పక్క నుండి వెళ్తుండగా అసిస్టెంట్ అహల్యని చూసేస్తాడు. వెళ్ళకుండా అక్కడే నిలబడిన అసిస్టెంట్ని లాగుతుండగా అన్న నీ బంగారం అంటాడు అసిస్టెంట్. అయ్యో చి జస్ట్ మిస్రా అంటూ వెళ్ళి చైర్లో కూర్చున్న అహల్యని చూస్తూ అంటూ ఉంటాడు బుల్లబ్బాయ్. వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కరుగా అందరూ ఫ్యాన్సీ డ్రెస్సెస్లో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, మదర్ తెరీసా, ఇంకొకరు ఫ్యాన్సీ డ్రెస్, మరొకరు గాంధీ తాత, ఇలా ఒక్కొక్క డ్రెస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. చివరిగా ఒకరు భరతమాత డ్రెస్లో వచ్చి జెండా ఊపుతూ అందరినీ ఆకట్టుకుని లోపలికి వెళ్ళిపోతారు. ఇక బుజ్జిగాడెక్కడా అని అర్జున్ ఫ్యామిలీ మొత్తం కంగారు పడిపోతుంది. అప్పుడు యాంకర్ ఇంకా సేపట్లో విన్నర్స్ని అనౌన్స్ చేస్తాం, ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ కూడా ఇస్తాం అంటూ యాంకర్ వెళ్ళిపోగానే ఇక అనామిక కోపంగా లేచి నా కొడుకు ఎక్కడా, రెడీ చేసి తీసుకొస్తానని వెళ్ళావు కదా అని కసురుతుండగా అది బుజ్జి అని అంటూ ఉండగా భానుమతి ఇక తిట్ల పురాణం స్టార్ట్ చేస్తుంది. ఏంటే ఏం చేసావు నా మనవన్ని అంటూ ఉండగా అవునమ్మా బుజ్జి ఎక్కడా అని సుభద్ర అర్జున్లు కూడా అడుగుతూ ఉంటారు. అప్పుడు గౌతమ్ ఏమైంది అహల్య గారు అని అడుగుతుండగా అది బుజ్జి అని ఏదో చెప్పబోతూ ఉంటుంది అహల్య. అప్పుడు అతిథి మళ్ళీ మాట్లాడుతూ ఏమైంది, నువ్వు రాత్రికి రాత్రి కుట్టిన డ్రెస్ వాడికి ఫిట్ అవ్వగా అది చిరిగిపోయిందా ఏడుస్తూ ఆ మేకప్ రూమ్లో కూర్చున్నాడా, అదే కదా జరిగింది అని వెట్టకారంగా అంటూ ఉంటుంది అతిథి. అది కాదండి బుజ్జి అంటూ ఉండగా, నా కొడుకుని ఇంత డిసప్పాయింట్ చేస్తావని నేను అనుకోలేదు అంటూ ఉండగా, ఇయర్లీ వన్స్ వచ్చే కాంపిటీషన్ వాణ్ణి ఇలా మీరు డిసప్పాయింట్ చెయ్యొద్దు అని అంటూ ఉంటాడు కార్తిక్. లేదు, నేను బుజ్జిని డిసప్పాయింట్ చేయలేదు, స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అని చెప్పేస్తుంది అహల్య. ఎక్కడొచ్చాడు, రాలేదు కదా అంటూ ఉండగా భానుమతి ఇంకాస్త డోస్ పెంచి, ఛీ నీకు సిగ్గులేదు అసలు, చిన్న పిల్లాడని కూడా చూడకుండా వాడిపై నువ్వు అక్కసు వెళ్ళగక్క, వాడి ఉసురు నీకు అసలే పోదు అంటుండగా అనామిక కూడా నా కొడుకుని బాధ పెట్టావు, నా కొడుకు ఉసురు నీకు పోదు అంటూ ఉండగా, అమ్మా ఆపండి, కూర్చోండి, ఇంటికి వెళ్ళాక చూసుకుందాం అని అర్జున్ అంటుంటాడు. ఏమైంది అహల్య గారు అని మళ్ళీ గౌతమ్ అనబోతుండగా అది బుజ్జి డ్రెస్ అని ఏదో చెప్పబోతూ ఉంటుంది అహల్య. ఇక కోపంగా చూస్తుంది భానుమతి. అప్పుడే యాంకర్ వచ్చి థర్డ్ సెకండ్ ప్రైజెస్ని అనౌన్స్ చేసి first prize third class from Bujji అని అనౌన్స్ చేస్తుంది యాంకర్. దాంతో అందరూ షాక్ అవుతారు. భరతమాత డ్రెస్లో బుజ్జి వచ్చి జెండా ఊపుతూ చక్కగా అందరినీ మళ్ళీ ఆకట్టుకుంటాడు. అప్పుడు సుభద్ర, భరతమాత డ్రెస్లో వచ్చింది మన బుజ్జి అండి, మనం గుర్తుపట్టలేదు అని సంతోషంగా చెప్తుండగా, అవును సుభద్ర, ఇంతకు ముందు గుర్తుపట్టలేదు అని అర్జున్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడు కార్తిక్, ఇంతకు ముందు వీడు పార్టిసిపేట్ చేయలేదు కదా అని కార్తిక్ అంటుండగా, లేదండి, ఇంతకు ముందు కూడా భరతమాత డ్రెస్లో బుజ్జి పార్టిసిపేట్ చేశారు, మీరు గుర్తుపట్టలేదు అంతే అని అంటూ ఉండగా, భరతమాత డ్రెస్లో వచ్చింది మన బుజ్జియా అని మళ్ళీ అనామిక షాక్ అవుతుంది. అతిథి డ్రెస్ పాడైంది కదా, ఏమైంది అని మళ్ళీ అడుగుతుండగా భానుమతి కూడా ఏం చేశావు అని ఏదో కసురుకున్నట్టు అంటుండగా, ఏమైందండి అని నెమ్మదిగా అడుగుతాడు గౌతమ్. అది బుజ్జి డ్రెస్ పాడైపోయిందండి, చిరిగిపోయింది, ఇంకొక హాఫ్ అన్ అవరే టైం ఉంది, అందుకని మేము ఒక ప్లాన్ చేసుకున్నాం అక్కడ అంటూ జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తుంది అహల్య. అక్కడ వైట్, రెడ్, అదే ఆరెంజ్ శారీస్ కనబడతాయి. తను కట్టుకున్నది గ్రీన్ శారీ. అది చూసి అక్కడున్న వేరే శారీని కట్టుకొని తను కట్టిన గ్రీన్ శారీని విప్పేసి 3 కలర్స్తో జెండాలాగా భరతమాత డ్రెస్ని స్టిచ్ చేస్తుంది అప్పటికప్పుడు అహల్య. జెండా కూడా స్టిచ్ చేసి భరతమాతలా చక్కగా అమ్మాయిలా కనబడేలా బుజ్జిని రెడీ చేస్తుంది అహల్య. అప్పటికప్పుడు స్టిచ్ చేసి బుజ్జిని రెడీ చేశానండి అని అహల్య అంటుండగా, నువ్వు రియల్గా గ్రేట్ అహల్య, ఎంత బాగున్నాడో బుజ్జి, నీ ఎఫెక్ట్ వేస్ట్ అవ్వలేదు అని అంటూ పొగిడేస్తూ ఉంటాడు గౌతమ్. అతిథి ముఖం తిప్పుకుంటుంది. ఇంతలో యాంకర్ ఇలా అనౌన్స్ చేస్తుంది, అందరూ బాగా పర్ఫార్మెన్స్ చేశారు, కానీ బుజ్జి డిఫరెంట్ స్టైల్లో మగ పిల్లగాడయ్యుండి భరతమాత డ్రెస్ వేసుకొని ఫస్ట్ ప్రైజ్ గెలిచారు. ఇంత వింతగా ఆలోచించి ఇంత డిఫరెంట్గా ప్లాన్ చేసి బుజ్జిని ఫస్ట్ ప్లేస్లో నిలబెట్టిన వాళ్ళ పేరెంట్స్కి కంగ్రాట్స్, రండి స్టేజ్ పైకి అంటూ అనౌన్స్ చేయగా, రండి మనల్నే పిలుస్తున్నారు అని అంటుంటుంది అనామిక కార్తిక్ని. అప్పుడు గౌతమ్ ఇప్పటికైనా అర్థమైందా అహల్య అంటే ఏంటో అని చురుకంటిస్తాడు. ఇప్పుడు స్టేజ్ పైకి ఎవరు వెళ్తారు? బుజ్జి అహల్యని రమ్మంటాడా? మళ్ళీ అనామికకి కోపం వస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.